Yadadri Bhuvanagiri జిల్లా కలెక్టరేట్లో రోడ్లు, భవనాలు అండ్ సినిమాటోగ్రఫీ శాఖ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, భువనగిరి పార్లమెంట్ శాసనసభ్యులు Chamala Kiran Kumar Reddy, ఆలేరు శాసనసభ్యులు ప్రభుత్వ విప్ Beerla Ilaiah తో కలిసి పత్తి కొనుగోలు, ధాన్యం కొనుగోలుపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పత్తి మరియు ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేసి రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలన్నారు. ఈ కార్యక్రమంలో యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు, ఇతర శాఖల అధికారులు పాల్గొన్నారు.
ज़्यादा उसका डाइट नहीं करना तो इधर इधर है నాలుగు పిఎస్ అరేంజ్ మీటింగ్ నేనే అరేంజ్ చేసుకున్నాను. అందుకే మీరు డిజైన్ కన్నా చేయండి sir. I will take care and నాకు
चेक करो, 100% कहीं ना कहीं फार्मर्स को रिलीव करा होगा।
आप वो ज़्यादा उसका डाइट नहीं करना तो इधर इधर है నాలుగు పిఎస్.